నాయి బ్రాహ్మణ సేవా సంఘం సంగారెడ్డి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం నాడు సంగారెడ్డి పట్టణం నుండి ఏడుపాయలకు బయలుదేరి వనదుర్గ మాతకు ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి దర్శించుకున్నారు. అనంతరం పలుగు మీది పోచమ్మ దేవస్థానంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు దత్తాత్రేయ నాయి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఎం. సాయినాథ్, ప్రధాన కార్యదర్శి శ్రీశైలం నాయి, ఉపాధ్యక్షులు రంజిల్ ప్రభు, మురారి, కోశాధికారి స్వాగత్ ప్రభు, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మారేపల్లి నర్సింలు, సలహాదారులు పెంటయ్య, వీరభద్ర అంజయ్య, యూత్ కమిటీ అధ్యక్షులు చరణ్, ప్రధాన కార్యదర్శి రాము, కమిటీ సభ్యులు అనిల్ కుమార్, హనుమంతు అశోక్ తదితరులు పాల్గొన్నారు.